Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Vijay గారు నమస్తే.
నమస్తే మేడం.
అంటే నేను చెప్పే టూ మెనీ టైమ్స్ చూసినప్పుడు ఏంటి రాజమౌళి ఇన్ని చూసినప్పుడు నాకు ఇంకొక పాయింట్ కూడా టచ్ అయిందండి. అంటే ఇది కరెక్టో కాదో నేను చెప్పలేను, నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను అడుగుతా, ఇది నాకు డౌట్ మాత్రమే.
యాహ్!
రాజమౌళి గారు తీసే ప్రతి ఫ్రేమ్, మ్యూజిక్ ఎక్కడో చూసినట్టుగానో ఎక్కడో విన్నట్టుగానో అనిపించడం. ట్రోలర్స్ మేమర్స్ అయితే నేను నాకంటే ఘోరం, వాళ్ళు పిన్ టు పిన్ తీసి చూపిస్తున్నారు.
అవును. చూపిస్తారు.
సో మీరు దీని గురించి ఏమన్నా?
The perfect copy cat ఎవడు అంటే Rajamouli.
Perfect copy cat.
Copy cat.
అరే ఆయన అంత పెద్ద డైరెక్టర్ అని అందరూ
ప్రపంచంలో ఇప్పుడు వరకు ఆయన సినిమాలు చూడండి, చాలా మటుకి సీన్లు కానివ్వండి, చాలా మటుకి ఈ యొక్క కొన్ని కొన్ని సన్నివేశాలన్నీ కూడా హాలీవుడ్కి సంబంధించి లేదా జపనీస్ మూవీస్ నుంచి తీసుకొచ్చిన సన్నివేశాలని same to same as it ఈస్గా అని చెప్పి మనం అనుకుంటాం కదా, ఎలా అంటే యాజ్ it ఈస్గా దింపేసి అచ్చుగుద్దినట్టు దింపేసిన సంఘటనలు చాలా ఉన్నాయి, చాలా సినిమాల్లో ఉన్నాయి ఇట్లా.
ఫర్ ఎగ్జాంపుల్
మరి ఇప్పుడు అది ఉంది కదా మన మర్యాద రామన్న, నేను మర్యాద రామన్న సీన్ కానివ్వండి, అది కూడా హాలీవుడ్ మూవీయే.
మర్యాద రామన్న,
చాలా సైలో కొన్ని సీన్లు కానివ్వండి, అట్లా చాలా సినిమాల్లో ఒకటి రెండు అని కాదు, మనం చూస్తే కానీ చాలా మనకి, ఎందుకంటే సడన్గా అనగా నాకు గుర్తురాలేదు, చాలా ట్రోల్స్ ఉన్నాయి ఇంతకుముందు, ఇదిగోండి పాత సినిమా, ఇదిగో రాజమౌళి కొత్త సినిమా, ఇదిగోండి అని చెప్పి సీన్లు.
అవును, నేను చూసాను ఆ ట్రోల్స్.
అంతేకాకుండా ఇండస్ట్రీలో ఇలాంటి సినిమాలు ఉన్నాయి. మనం ఇప్పుడు ఓన్లీ రాజమౌళి గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే మన మనోభావాలతో ఆడుకున్నప్పుడు మనం ఆయన మనోభావాలతో ఆడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం చెప్తున్నాం. ఫస్ట్ ఐ బొమ్మ రవి కంటే డేంజరస్ నటోరియస్ పైరసీ మాస్టర్ ఎవడన్నా ఉన్నాడంటే రాజమౌళి. ఎవడ పర్మిషన్లు తీసుకొని వచ్చి ఆ సీన్ సన్నివేశాలను కాపీ చేసి నువ్వు తెలుగు ఇండస్ట్రీలో వేసావు?
అవును, మీరు మాట్లాడుతుంటే కరెక్టే.
ఇప్పుడు
రవి ఇది కాపీ చేశాడని కోట్లు కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నామని అంటున్నారు.
అవును అవును,
మీరు చెప్పిన కాంటెక్స్ట్లో ఆలోచిస్తే అది కాపీ అనేది కూడా ఒక రకంగా అది కరెక్టే.
మరి అంతే కదా. ఇప్పుడు రవిని ఎందుకు ఇప్పుడు ఎన్కౌంటర్లు చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని చెప్పి డైలాగులు వేసిన ఈ వ్యక్తులు. సో మళ్ళీ రవి కాంటెక్స్ట్లోకి వస్తే ఆయన చేసిన ఇల్లీగల్ బెట్టింగ్ గురించి నా స్టాండ్ అంతే ఉండిద్ది. బట్ రవిని మీరు పాయింట్అవుట్ చేసినప్పుడు, సినిమాల్ని కాపీ చేస్తున్నారని మాటలు డైలాగులు వేసినప్పుడు, ఇదే ఇండస్ట్రీ, ఇదే సన్నాసి తెలుగు ఇండస్ట్రీ ఎన్ని సినిమాలను కాపీ చేసింది? ఇదే రాజమౌళి అనేవాడు ప్రతి సినిమాలో ప్రతి సీన్, చాలా సీన్లు మటుకి వేరే కంట్రీ నుంచి వేరే దేశంలో ఉన్న సినిమాల్ని వాళ్ళ పర్మిషన్ తీసుకొని వచ్చాడా? వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకొని వచ్చాడా? సో ఈడు పైరేట్ మాస్టర్ ఈడు కాదా? రాజమౌళి కాదా పైరేట్ మాస్టర్? అడుగుతున్నా నేను. సో కాపీ క్యాట్ అండి వీడు వచ్చి మళ్ళీ దేవుడి మీద డైలాగులు, మళ్ళీ మన దేవుడిని నమ్ముకొని మన దేవుళ్ళ మీద సినిమా తీస్తాడు. మన ఒకటండి, అధికారం, పవరు, ఏది మన డబ్బు ఉందని చెప్పేసి ఈ రకమైన స్టేట్మెంట్లు చేస్తే ఏదో రోజున అవకాశం దశ వచ్చింది. ఆ దశ రాజమౌళికి వచ్చింది ఇప్పుడు.
అంతే.
ఇన్నాళ్ళు ప్రజలు ఏం చేశారంటే, ఓ మంచి ఒక జక్కన్న అని పేరు పెట్టుకొని ప్రేమతో పిలుచుకున్నాం అందరం కూడా. మంచి మన చెక్కుతున్నాడు, మంచి శిల్పంలా చెక్కుతున్నాడు సినిమాలని. కానీ ఈయన చేసే స్టేట్మెంట్లు అన్నీ కూడా మన మనోభావాలకి అగెనెస్ట్గా చాలా చోట్ల ఇప్పుడు కొన్ని కొన్ని సన్నివేశాలను ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసే అంత, అంటే వాడి గురించి అంత టైం తీసుకోవాల్సిన అవసరం.
ఇదే కాదు మిగతాయి కూడా అంటారా?
కొన్ని సినిమాల్లో కొన్ని కొన్ని సీన్ల దగ్గర కూడా మోకరీ చేసిన సంఘటనలు ఉన్నాయి. దేవుడి మీద నమ్మకం లేదంటాడు, మళ్ళీ అదే దేవుడిని వాడుకుంటాడు, అయ్యే డబ్బు తీసుకుంటాడు.